ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి దారుణమైనటువంటి రాజకీయ దాడులు, హింస, ఆస్తుల విధ్వంసం విపరీతంగా జరుగుతూ ఉంది. సరే, ఇవి రాజకీయ దాడులు కాబట్టి అధికార పార్టీ సైలెంట్గా ఉంది, వాళ్ళు బాధ్యత తీసుకోవట్లేదు వీటిని కంట్రోల్ చేసేకని చెప్పి మనం అనుకోవచ్చు కాసేపటికి. సరే పోనీయండి. మరొక వైపు 5 నెలల చిన్నారి మీద, 5వ తరగతి చదివే చిన్నారి మీద, 9వ తరగతి చదివే చిన్నారి మీద, ఇక మహిళల మీద, ప్రేమోన్మాదుల అమ్మాయి తండ్రులను ఎంత దారుణాలు, ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయో మనం చూసాం. ఎక్కడైనా ఒక ప్రభుత్వం వాళ్ళ బాధ్యత ఫీల్ అవుతూ ఉంటే అదిగోది ఈ సంఘటనల మీద సమీక్ష చేస్తూ ఉన్నాం, ఏం జరిగిందో ఎస్పీనో డీజీపీనో డిఐజీనో పిలిపించి అడుగుతూ ఉన్నాం, అదిగో సంఘటనా స్థలాన్ని హోంశాఖ మంత్రి పరిశీలించారు, సంఘటనా స్థలానికి డీజీపీ వెళ్ళారు, ఓవరాల్గా ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు. ఇప్పుడు ఇంకో ఉప ముఖ్యమంత్రి అని ఒక ఆయన ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు. పైపెచ్చు ఉప ముఖ్యమంత్రి హోంమంత్రిగా ఉన్నవాళ్ళు గత 5 సంవత్సరాల కాలంలోకి వెళ్ళి కనుక అసలు వీళ్ళకు మించిన ఆవేశం ప్రపంచంలో ఎవరికి చూడం మనం, అంత ఆవేశాన్ని ప్రదర్శించారు. ఇటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక్కరైనా కనుక దీనికి సంబంధించిన ఒక్క సమీక్ష అయినా కూడా పెట్టేవాళ్ళు, ఒక్క సమీక్ష అయినా పెట్టేవాళ్ళు. ఇన్ని దారుణాల మీద సమీక్ష పెడితే మా వైఫల్యాలను మేము ఒప్పుకున్నట్లు అవుతుంది అని చెప్పి వీళ్ళు ఏమన్నా భావిస్తున్నారేమో. చివరికి ఉప ముఖ్యమంత్రి అంటూ ఉన్నారు, పేపర్లలో చదివి నేను తెలుసుకున్నా, పేపర్లు చూసి షాక్ అయ్యాను, చదివాను. ఐదో తరగతి చదివే పాప మీద దారుణం, అఘాయిత్యం మీద. ఇక హోంశాఖ మంత్రి ఉన్నారు, సొంత నియోజకవర్గంలో పాపను 9వ తరగతి చదివే పాపను చంపేసిన, ఇంకో దగ్గర 5వ తరగతి పాప కట్టయినా, ఇంకా ఆమె జిల్లాకు పక్కనే 5 నెలల పసికందు మీద అట్లయినా ఎక్కడా చలనం లేదు, ఎక్కడికి ఆమె వెళ్ళి పరిశీలించింది లేదు, ఎక్కడికి వెళ్ళి సమీక్ష చేసింది లేదు, ఆ కుటుంబాలను పరామర్శించింది లేదు. పైపెచ్చు ముచ్చుమర్రిలో 9 సంవత్సరాల చిన్న బుజ్జి, 5వ తరగతి 4వ తరగతి చదివే ఆ పాప ఈ రోజుకి 8 రోజులు దాటిపోయి 9వ రోజు కావస్తుంది. వాళ్ళేమో అఘాయిత్యం చేసి చంపేశామంటున్నారు, పోలీసులేమో ఎతుకుతామంటున్నారు. కనీసం మినిమం అంటే మినిమం కూడా పాప జడలేదు. ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామ ప్రజలు, ఆ కుల సంఘాల వల్లే ర్యాలీ చేసింది. ఒక పాపం మీద అఘాయిత్యం జరిగితే కూడా చివరికి కుల సంఘాలే కనిపిస్తూ ఉండడం, కుల సంఘాలే ర్యాలీలు చేయడం, ఎక్కడ ఎవరు ముందుకు వస్తలేరు.
అటు అధికారాన్ని కోల్పోయిన వైసీపీ ఎందుకు లీడ్ తీసుకుంటలేదు? ఇంకా అధికారంలో ఉన్న వాళ్ళకి అసలు అవసరం లేదు, మిగతా ఎవరు పట్టించుకోవాలి? ఎంత దారుణం, అన్యాయం. సినిమా వాళ్ళకి ఎవరు నోరు రాదు, ఎందుకంటే సినిమా ఆయన ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, సో మళ్ళీ ఆయనకు చెడ్డ పేరు వస్తుందని చెప్పి సినిమా వాళ్ళకి ఎవరికి నోరు రాదు. మరి ఎట్లా? హోంశాఖ మంత్రి ఏమో వెళ్ళి కనీసం వాటికి సమీక్ష లేదు, ఒక కుటుంబాన్ని పరామర్శించలేదు. సో ఆ ఊర్లోటోళ్ళు, చుట్టుపక్కల ఊర్లోటోళ్ళు బూతులు తిడుతున్నారు, వీళ్ళ చేతకానితనం మీ చేతకానితనం కదా, ఇన్ని రోజులే పాప అచూకి కనిపెట్టలేకపోయారని. మరి వాళ్ళ మాటలు వీళ్ళకి వినిపిస్తున్నాయా? ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, హోంశాఖ మంత్రి గారికి ఆ పాప తల్లిదండ్రుల ఘోష వినిపిస్తూ ఉందా? ఆ ఊరు చుట్టుపక్కల ఊర్ల ప్రజల ఘోష వినిపిస్తూ ఉందా? మీ చేతకానితనం నిజంగా కాదా ఇది? మీ చేతకానితనం కాదా? ఎందుకు హోంశాఖ మంత్రి గారు అక్కడికి వెళ్ళరు? ఎందుకు హోంశాఖ మంత్రి గారు ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి పరామర్శించరు? ఎందుకు ముఖ్యమంత్రి గారిని జరిగితే సమీక్ష చేయరు? ఎందుకు అన్నిటి మీద శాలువాలు కప్పుకొని కలెక్టర్లతో సమావేశమయ్యి ఓ బ్రహ్మాండంగా ఫోటోలు విడుదల చేయించుకొని చేసిన పనేముందో నాకు తెలియదు, కానీ సమీక్షలు మాత్రం జరుపుతూ ఉన్నారు ఉప ముఖ్యమంత్రి గారు. మరి వీటి మీద ఎందుకు సమీక్ష చేయరు? దీని మీద ఎందుకు కనీస బాధ్యత తీసుకోరు? వీళ్ళకి మినిమం రెస్పాన్సిబిలిటీ అయినా ఉందా? ఏమో తెలియదు. మరి వీళ్ళకు మినిమం రెస్పాన్సిబిలిటీ ఉంది అని మనం నమ్మే విధంగా, కనీసం జనాన్ని నమ్మించే విధంగా ఒక్క పని చేశారా వీళ్ళు? రాజకీయ దాడుల గురించి పక్కన పెట్టండి, పోనీ వాళ్ళకి అవి సాటిస్ఫాక్షన్ ఇస్తూ ఉండొచ్చు, ఆ దాడులు వాళ్ళకి ఆనందాన్ని ఇస్తూ ఉండొచ్చు. సరే, వాళ్ళ ఆనందాన్ని ఎవరు కాదనలేండి, ఆనందాన్ని ఎవరు కోరుకో ఎవరు కాదనుకుంటారు, కానీ అండి ఎంజాయ్ చేయనియండి. ఈ చిన్నపిల్లలు, మహిళలు, ఈ పసికందుల మీద, అఘాయిత్యాల మీద ఒక్కరైనా బాధ్యత ఫీల్ అయ్యారా? ఇంత దారుణమా ముఖ్యమంత్రి గారు? ఇంత దారుణమా ఉప ముఖ్యమంత్రి గారు? ఇంత దారుణమా అనిత గారు, హోంశాఖ మంత్రి గారు? ప్రజలు అడుగుతున్నారు, ఆ పాప బాలిక తల్లిదండ్రులు అడుగుతున్నారు, వాళ్ళ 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 ఊరి ప్రజలు అడుగుతూ ఉన్నారు, చుట్టుపక్కల వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఇంత బాధ్యత రాహిత్యమా? ఏమనుకుంటున్నారు వీళ్ళు? ఎందుకు ఇంత గాలికి వదిలేశారు? ఇంకా 5 ఏళ్ళు ఉన్న ఎన్నికలు, లాస్ట్ ఒక నెల ఏదో ఒకటి ఆడేస్తే సరిపోతుంది అనుకుంటున్నారా? జనాలు మర్చిపోతారనే ధైర్యం వీళ్ళకు, అంతేగా. ఇప్పటికిప్పుడు ఏం నష్టం వచ్చింది? ఏం అవసరం ఇప్పుడు? ఎలక్షన్స్ లేవు కదా. చివరికి అఘాయిత్యాలకు కూడా ఎలక్షన్స్కే ముడిపెట్టి రాజకీయ ప్రయోజనాలని ఆశిస్తే ఇక ఈ సమాజాన్ని, ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం ఎవరి వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. అందరి దగ్గరకు వచ్చి ఏదో ఒక రోజు ఆగుతుంది, అప్పుడు ఘోషించండి, మీకు అర్థమవుతుంది.